పంజాబ్ కింగ్స్ యువ బ్యాటర్ ఆశుతోష్ శర్మపై ముంబై ఇండియన్స్ కెప్టెన్ హార్దిక్ పాండ్యా ప్రశంసల జల్లు కురిపించాడు. అంతేకాకుండా రోహిత్ శర్మ వేసిన మాస్టర్ ప్లానే మా ముంబై జట్టును గెలిపించిందని కూడా అసాధారణమైన కామెంట్స్ చేశాడు. ఐపీఎల్ 2024 సీజన్లో భాగంగా పంజాబ్ కింగ్స్తో గురువారం జరిగిన మ్యాచ్లో ముంబై ఇండియన్స్ 9 పరుగుల తేడాతో గెలుపొంది ప్లే ఆఫ్ ఆశల్ని సజీవంగా ఉంచుకుంది. అయితే ఈ మ్యాచ్ అనంతరం మాట్లాడిన హార్దిక్ పాండ్యా హోరాహోరీ మ్యాచ్లో గెలవడం చాలా సంతోషంగా ఉందన్నాడు. అసలు ఇంతకీ తను ఏమన్నాడంటే, ఇది ఒక అత్యద్భుతమైన మ్యాచ్, అందరూ ఉత్కంఠకు గురయ్యారు. ఈ మ్యాచ్కు ముందే చెప్పాను, ఈ గేమ్ ప్రతి ఒక్కరి సత్తాకు పరీక్షగా నిలుస్తుందని. నిజానికి ఇది నా మాటలు కాదు, రోహిత్ భయ్య మాటలు. ఐపీఎల్లో మ్యాచ్ ఎప్పుడు ఎలా టర్న్ అవుతుందో చెప్పలేము. మ్యాచ్ ముగిసే వరకు అప్రమత్తంగా ఉండాలి. ఆశుతోష్ శర్మ బ్యాటింగ్ అసాధారణం. అలాంటి పరిస్థితుల్లో వచ్చి జట్టును విజయం దిశగా నడిపించడం అద్భుతం. అటువంటి ఆటగాడు ఏ జట్టులో ఉన్నా కూడా అతన్ని ప్రశంసించడం అనివార్యం. అతను ప్రతి బంతిని మిడిల్లో హిట్ చేశాడు. భవిష్యత్ నేపథ్యంలో అతని ప్రదర్శన చాలా సంతోషాన్నిచ్చింది. టైమౌట్లో మేము ఒకటే మాట్లాడుకున్నాం, చివరి వరకు అప్రమత్తంగా ఉండాలనుకున్నాం. అయితే రోహిత్ భయ్యా మాకు ప్రతి ఓవర్కు దానికి సంబంధించిన ప్లాన్స్ ఇస్తూనే ఉన్నాడు. బహుశా ఆ ప్లాన్స్ అన్నీ ఇవాళ వర్కౌట్ అవ్వటం వల్లేనేమో మేము ఆఖరి నిమిషంలో అయినా సరే విజయాన్ని సాధించాం. ఏది ఏమైనప్పటికీ కూడా కొన్ని ఓవర్లో మేము పరుగులు ధారాళంగా ఇచ్చుకున్నప్పటికీ విజయం విజయమే అని హార్దిక్ పాండ్యా చెప్పుకొచ్చాడు. మొత్తానికి హార్దిక్ పాండ్యా దారిలోకి వచ్చి తన కెప్టెన్సీ కన్నా కూడా రోహిత్ చెప్పిన కొన్ని సూచనలు, సలహాలు మాకు ఎక్కువగా వర్కౌట్ అయ్యాయి అని చెప్పకని చెప్తూ తన ఒక ద్వంద్వ బుద్ధిని మార్చుకున్నాడు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.